యేసుక్రీస్తు ఉపమాన రీతిగా చెప్పిన విషయం మనం గమనించి పరిశీలించినట్లయితే, మన విశ్వాసము ఇసుక మీద కట్టిన ఇంటి వలె ఉందా, లేదంటే బండ మీద కట్టిన ఇంటి వలె ఉందా అని పరీక్షించుకున్నట్లయితే, ఒకవేళ మన విశ్వాసము ఇసుక మీద కట్టిన ఇంటి వలె ఉన్నట్లయితే అది ఎంతో కాలం నిలబడదు అని మనం వాక్యాన్ని ఆధారంగా చేసుకొని వాక్యం అంతటిని మనం పరిశీలించినట్లయితే, వాక్యమే దేవుడు కాబట్టి వాక్యంలో ప్రతి విషయము మనము అవగాహనాపూర్వకంగా మనం తెలుసుకున్నట్లయితే మన జీవితము అప్పుడు బండ మీదకి వెళ్తుంది, బండ మీద కట్టిన ఇంటి వలె స్థిరంగా నిలబడుతుంది. మరి ఇవన్నీ మనం ఎప్పుడు చేయగలమంటే దేవునిలో మనము వాక్యంలో అంటుకట్టబడాలి, వాక్యంతో నడవాలి, వాక్యంతో జీవించాలి. వాక్యంతో నడవడం ఏంటంటే మరి వాక్యమే దేవుడు కదా. కాబట్టి మనం వాక్యంతో జీవితాన్ని కొనసాగించినప్పుడు దేవుని ప్రతి మాట కూడా మన జీవితాల్లో ఫలింపజేస్తుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు.